ఇటీవల కాలంలో ఈ depression అనేది చాలామంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. అయితే ఈ డిప్రెషన్కి లోనై చాలామంది డ్రగ్స్కు అలవాటు పడడం కానీ, ఆల్కహాల్ తీసుకోవడం కానీ, స్మోకింగ్ కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఎక్కువగా అది డిప్రెషన్కి లోనయ్యే వారిలో యువత ఎక్కువ శాతం ఉండడం ప్రధాన సమస్యగా మారింది. అయితే వీటన్నిటికీ కారణం ఏంటి అంటే మనలో ఉన్న కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇట్లాంటివి జరుగుతాయా? అంటే ఏ విధంగా వాళ్ళు ఈ డిప్రెషన్కి గురవుతారు, దానికి కారణాలు ఏంటని చెప్పేసి మనతో పాటు తెలపడానికి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి మానసిక వైద్య నిపుణులు డాక్టర్ నాగేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ depression అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే దీనికి ప్రధాన కారణం అంటే మన మెదడులో ఏదైనా కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇట్లాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి.
అదే ఆరోగ్యపరంగా ఇప్పుడు ఉన్న సమస్యల్లో ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా గుర్తించింది ఏమంటే, ఇంతకుముందు మాదిరి కమ్యూనికబుల్ డిజీజెస్ అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే జబ్బులు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఇంత పకాతంలో మలేరియా అంటే టైఫాయిడ్, కలరా ఇట్లాంటివి సమస్యలు. ఇప్పుడు నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ అంటే diabetes, hypertension, depression. So depression అనేది కూడా చాలా మేజర్ ఒక జబ్బు. ఇది జబ్బు వచ్చినప్పుడు అది గుర్తించి దానికి వైద్యం ఉంది, దానికి డిప్రెషన్కి వైద్యం చేసుకుంటే మళ్ళీ డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చే సందర్భం క్లియర్గా ఉంది. ఇప్పుడు depression ఎందుకు వస్తుంది? ఒకవేళ అంటే మామూలుగా ఒత్తిడి ఉన్న సమాజంలో బతుకుతున్నాం కాబట్టి పిల్లలు ఇప్పుడున్న జనరేషన్లో depression అనేది ప్రివలెన్స్ కొంచెం ఎక్కువే ఉంది. ఆ depression అనేది ఒకవేళ నార్మల్ మనిషికి కూడా సైన్స్లో రీసెర్చ్ పరంగా నార్మల్ మనిషికి కూడా depression అనేది క్రియేట్ చేయొచ్చు. అంటే ఒక కెమికల్స్ తగ్గించేస్తే, అంటే ఇప్పుడు ఎస్పెషల్లీ బ్రెయిన్లో కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ లెవెల్స్ తగ్గించామనుకోండి, అది డిప్రెషన్కి దారితీసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇది పక్కన పెడితే మామూలుగా మనిషి ఒక ఒత్తిడికి లోనైనప్పుడు మెదడులో కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ లెవెల్స్ మార్పు జరిగి దాని ద్వారా డిప్రెషన్లోకి లోనయ్యే అవకాశం ఉంటుంది. డిప్రెషన్లో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఆ లెవెల్స్ని కరెక్ట్ చేసామనుకోండి, మళ్ళీ డిప్రెషన్లో నుంచి బయటకు వస్తారు. అంటే ఆలోచన విధానం మళ్ళీ మారుతుంది, ఆ ఎమోషనల్గా సాడ్నెస్, దుఃఖం అనేది కూడా తగ్గి మళ్ళీ మామూలు పరిస్థితికి వచ్చే అవకాశం ఉంటుంది.
సరే, ఈ ప్రధానంగా ఇట్లాంటి మన మైండ్లో ఏదైనా అంటే ఏదైనా కెమికల్ రియాక్షన్ అంటే ఏదైనా ఎక్కువ జరిగి ఇట్లాంటి ఆలోచన విధానం వస్తుందా? అంటే సపోజ్ ఇప్పుడు మనం ఏదైనా ఒక మందు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఇంత మోతాదు మాత్రమే ఈ కెమికల్ ఉంటుంది అనేది చెప్తూ ఉంటారు.
అవునవును.
ఆ విధంగా ఏదైనా రియాక్షన్స్ జరుగుతూ ఉంటాయి.
అదే ఇప్పుడు మనకి మెదడులో ఇది పెద్ద కొన్ని లక్షల నాడీ వ్యవస్థ ఉంటుంది, దాన్ని కనెక్షన్స్ అన్నీ ఉంటాయి. ఇది మన కంప్యూటర్, పెద్ద కంప్యూటర్ అనుకోవాలి. దీంట్లో కనెక్షన్స్ ఉంటాయి, దీంట్లో ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాసెసింగ్లో న్యూరో ట్రాన్స్మిటర్స్ రోల్ ఉంటుంది. Neuro transmitters serotonin, dopamine, norepinephrine ఇట్లా ఉంటాయి, అసిటైల్కోలిన్ ఇట్లాంటివి. సో ఇవి ఒకదానికొకటి కమ్యూనికేట్ చేస్తూ ఉంటాయి. ఇది మనం అంటే ఎమోషనల్గా ఆలోచన విధానం బ్యాలెన్స్డ్గా ఉండి నార్మల్గా ఉండి ఉన్నప్పుడు అవి లెవెల్స్ నార్మల్గా ఉంటాయి. సపోజ్ ఇప్పుడు మనము డిప్రెషన్కి లోనైనాం అనుకోండి, ఈ లెవెల్స్ ఫ్లక్చుయేషన్ అవుతాయి. సో ఇప్పుడు ఆ లెవెల్స్ మార్పు చెందినప్పుడు దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకుంటే మళ్ళీ మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఎందుకు తగ్గుతుందంటే, ఒకటి ఇప్పుడు కొంతమందికి ఏమవుతుంది, ఒత్తిడి ఏం లేదు, స్ట్రెస్ ఏం లేదు, కానీ కొంతమంది డిప్రెషన్లో పోయే అవకాశం ఉంటుంది. కొన్ని జెనెటిక్గా ఉండొచ్చు. ఉన్నప్పుడు వాళ్ళల్లో మళ్ళీ టెస్ట్ చేస్తే బ్రెయిన్లో ఈ సెరోటోనిన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. అట్లా స్ట్రెస్ ఉన్న వాళ్ళకి వాళ్ళు డిప్రెషన్లోకి పోవచ్చు, వాళ్ళకి కూడా సెరోటోనిన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. ఏదున్నా బ్రెయిన్లో ఇప్పుడు మనకి ఎట్లయితే షుగర్ వస్తుందో ఇన్సులిన్ తగ్గుతుంది, అట్లే ఇది కూడా ఈ లెవెల్స్ తగ్గడం వల్ల డిప్రెషన్ వస్తుంది. ఇన్సులిన్ కరెక్ట్ చేసుకుంటే డయాబెటీస్ షుగర్ ఎట్లా కరెక్ట్ అవుతుంది, ఇది కరెక్ట్ చేసుకుంటే అది కూడా డిప్రెషన్ కరెక్ట్ అవుతుంది.
సార్, అంటే ఇట్లాంటి సమస్యలను మనం అంటే క్యాజువల్గా అంటే ఈ హిప్నోథెరపీ అంటారు, అట్లా సైకోథెరపీ ఇట్లాంటివి చేసుకుంటూ మనం అంటే ఎట్లాంటి మందులు లేకుండా ఇట్లాంటివి చేసుకుంటూ తగ్గించుకోవచ్చు డిప్రెషన్ అని.
సైకోథెరపీ. ఇప్పుడు లైట్గా ఉన్నప్పుడైతే కౌన్సిలింగ్ చేసి సైకోథెరపీ చేసి తగ్గించు, కానీ కొంచెం మోడరేట్ సివియర్ ఉన్నప్పుడు మెడిసిన్ అవసరం ఉంటుంది. ఇప్పుడు ఎట్లా ఉదాహరణకి మళ్ళీ షుగర్ ఉన్నప్పుడు లైట్గా స్టార్ట్ అయింది అనుకోండి, మనం ఎక్సర్సైజ్ ప్రమోట్ చేస్తాం, ఫుడ్ షుగర్ తగ్గించుకోమని చెప్తాం, ఈ మెజర్స్ తీసుకుంటే కరెక్ట్ అయిపోతుంది. కానీ షుగర్ లెవెల్స్ మరి పెరుగుతున్నాయి అనుకోండి, అప్పుడు ట్యాబ్లెట్ అవసరం ఉంటుంది. అట్లే ఇది కూడా డిప్రెషన్ కూడా లైట్గా ఉన్నప్పుడైతే కౌన్సిలింగ్ చేసి కొంచెం పాజిటివ్గా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అని చెప్తాం, అది ప్రమోట్ చేస్తాం, చేసుకుంటే మళ్ళీ దాన్ని ఓవర్కమ్ అవుతారు. ఒక్కోసారి మోడరేట్ సివియర్ ఉన్నప్పుడు మెడిసిన్ అవసరం ఉంటుంది. మళ్ళీ కరెక్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంపార్టెంట్ ఇది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే జీవన విధానం కానీ ఆలోచన విధానం కానీ ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం చేసుకోకపోతే మళ్ళీ భవిష్యత్తులో కూడా డిప్రెషన్ వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు డిప్రెషన్ గురైన వ్యక్తికి ఏ రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది సార్? అంటే వాళ్ళకి ఆ డిప్రెషన్ గురైనాడు అని చెప్పేసి మనం ఏ విధంగా గుర్తించవచ్చు? సపోజ్ ఇప్పుడు మనం ఏదన్నా బోన్స్ ఫ్రాక్చర్ అయినా స్కానింగ్ చేయడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్లా వీళ్ళకి ఎట్లాంటి టెస్టులు ఉంటాయి?
సో డిప్రెషన్ అనేది కొంతమంది బయటకు చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే మనం సమాజంలో మానసికంగా ఇంత అంటే ఆలోచన సాఫిస్టికేటెడ్ లేదు, అంటే మనిషి ఎమోషన్స్ని గుర్తించే అవకాశం ఉంది. సో ఒకవేళ మనిషి తెలుస్తున్న డిప్రెషన్లో ఉన్న అవతల వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి, తెలియదు అనమాట చెప్పుకోవాలనేది. సో ప్లస్ స్టిగ్మా ఉంటుంది సైకియాట్రీ అంటేనే. సో అందుకు వీళ్ళని గుర్తించేది ఎట్లా అంటే, ఒక మనిషి ఇప్పుడు సపోజ్ బాగా చదువుతున్నాడు, కొన్ని రోజుల తర్వాత చదువులు పర్ఫార్మెన్స్ తగ్గిపోయింది, లేదు ఒక మనిషి బాగా ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం చేయలేక మళ్ళీ మళ్ళీ ఉద్యోగాలు మారుతున్నాడు, లేదు ఒక మనిషి ఇతరులతో సరిగా ఉండలేకపోతున్నాడు, అందరితో కలిసి కలుపుగా ఉండలేకపోతున్నాడు. సో ఇవన్నీ మార్కర్స్ అన్నమాట. సో లేదు ఒక మనిషి ఎక్కువ చిరాకు పడుతున్నాడు, సో లేదు ఒక మనిషి కొంతమంది కొన్ని తనకి ఇష్టమైన వస్తువులన్నీ త్యజిస్తున్నాడు, సో లేదు ఒక్కోసారి తను తను హార్మ్ చేసుకుంటున్నాడు. సో ఇవన్నీ సైన్స్, అంటే ఇవన్నీ సిగ్నల్స్, ఇవన్నీ మనం గుర్తించాలి. గుర్తించినప్పుడు దాన్ని మనం వాళ్ళకి ఇట్లా ఏదైనా అవగాహన ఉంటే మాట్లాడితే అప్పుడు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మనం ఇమీడియట్గా దానికి సంబంధించిన సైకాట్రిస్ట్ దగ్గర తీసుకుపోతే అప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇది డిప్రెషన్ గురైన వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ కలివిడిగా ఉండలేకపోవడం, లేదా వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవ్వడం, ఎక్కువగా స్ట్రెస్కి గురై యాంగ్రీనెస్ వాళ్ళలో రావడం, లేదా ఎక్కువగా చిరాకు పడుతుండడం, ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మానసికంగా బాధపడుతున్నట్లే. ఖచ్చితంగా అలాంటి వారిని తొందరగా గుర్తించి వాళ్ళకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కానీ ఎవరైనా కానీ మానసిక వైద్యులకు చూపిస్తే మాత్రం ఈ డిప్రెషన్ అనేది తగ్గించవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు.